హాయ్ ఫ్రెండ్స్, కే గంగవరం మండలం సత్యవాడ గ్రామంలో మనం ఉన్నాం ఫ్రెండ్స్. సత్యవాడ గ్రామంలో గీత మందిరం దగ్గర మనం ఉన్నాం. ఇక్కడ సత్యవాడ గ్రామంలో ప్రసాదం శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పులిహార ప్రసాదము భక్తులకు ఇవ్వటం జరిగింది ఫ్రెండ్స్. చాలా నీట్గా బాగుంది ఫ్రెండ్స్ టెంపుల్. ప్రసాదము భక్తులకు ఇవ్వటం జరిగింది ఫ్రెండ్స్. అలాగే నేను బయట పామర్రు వెళ్దాం అనుకున్నాం ఫ్రెండ్స్. లోపల ఇక్కడ తెలిసిన వాళ్ళు కొంతమంది నన్ను ఆపి ప్రసాదం తీసుకోమన్నారు ఫ్రెండ్స్. టెంపుల్ చూసాను ఫ్రెండ్స్, చాలా బాగుంది. రోడ్డు పక్కనే ఉంది ఫ్రెండ్స్. శ్రీకృష్ణుడు ఉన్నాడు లోపల ఫ్రెండ్స్. ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చాలా బాగుంటుంది. గుడి లోపల, ఆలయం లోపల కృష్ణుడు, చిలుపు కృష్ణుడు చాలా బాగుంటారు ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. హరే రామ హరే కృష్ణ అంటూ భక్తులు బస్సును ఆపారు ఫ్రెండ్స్. కానీ బస్సు డ్రైవరు త్వరగా వెళ్ళాడు, ఆపలేడు. అయినా ఫ్రెండ్స్ ప్రసాదం స్వీకరించమని అడిగారు, కానీ వెళ్ళిపోయారు. నెక్స్ట్ చూసినట్లయితే భక్తులు పులిహార ప్రసాదం ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ ప్రసాదం స్వీకరిస్తాం. నా కొత్త bike friends, new bike Honda Shine new bike 125C. చూసినట్లయితే ఇక్కడ నుంచి వీడియోస్ తీసాను. ఈ రోడ్డు వార అందరు కనిపించే విధంగా ఉంది ఫ్రెండ్స్ ఈ టెంపుల్. రోడ్డు మీద
This is Satyavada గ్రామం.
కొంచెం ఎదురుకెళ్తే పానీపల్లి అంటే పానీపల్లి గ్రామంలో సాయిబాబా గుడి కూడా ఫేమస్ ఫ్రెండ్స్.
కృష్ణాష్టమి వేడుకలు.
ఆల్రెడీ వీడియో పెట్టాను ఫ్రెండ్స్, చూడండి. కే గంగవరం మండలం సత్యవాడ గ్రామంలో కృష్ణుడు మనం చూడవచ్చు. చుట్టూ చెట్ల మధ్యన ఉంది ఫ్రెండ్స్ ఈ టెంపుల్. ఓంకారం రాశారు, ఓం ఓం అని రాశారు. పక్కన రోడ్డు మీద భక్తులు వెళ్ళటం జరిగింది. కొంతమంది ఆగి కృష్ణుడి దర్శనం చేసుకోవడం జరిగింది. ప్రసాదం కొంతమంది తింటున్నారు ఫ్రెండ్స్. శ్రీకృష్ణుడికి ఇష్టమైన పువ్వులు నీలుపు రంగులు ఉండే పువ్వులు అంటే ఇష్టం. అండ్ కృష్ణుడు కొంచెం తెలుపు కృష్ణుడు కదా ఫ్రెండ్స్. ఆ కృష్ణుడు చూడడానికి వెళ్దాం ఫ్రెండ్స్ లోనికి. ఇంకా ఫ్రెండ్స్, లోన కృష్ణుడు దేవాలయం లోపల శ్రీకృష్ణుడు గోమాత ఉన్నాడు. ఫ్లూట్ వాయిస్తున్నాడు. ఇక్కడ చూడవచ్చు, వెంకటేశ్వర స్వామి కూడా ఉన్నాడు. శ్రీకృష్ణుడు దర్శనం చూసుకోండి ఫ్రెండ్స్, దండం పెట్టుకోండి శ్రీకృష్ణుడికి. చాలా బాగుంది ఫ్రెండ్స్, దర్శనం బాగా జరిగింది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు చూడని కృష్ణుడు చూసిన వాళ్ళు చూసామని కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, చూడని వాళ్ళు చూడండి ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్. లోపల కృష్ణుడు కూర్చోవడానికి భక్తులకి చాలా బాగుంది ఫ్రెండ్స్. లోపల ఇక్కడ భక్తుల కోసం చాలా ఏర్పాట్లు చేశారు.
సత్యవాడ గ్రామంలో ఉన్న ఇక్కడ కృష్ణ బాగుంది.
మేనేజ్మెంట్ కూడా చాలా బాగా చేశారు. నెక్స్ట్ ఇలా కొట్టండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే సబ్స్క్రైబర్ మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరింత వీడియోలు చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా మీకు ఏ వీడియోలు కావాలో చెప్పండి ఫ్రెండ్స్. అంటే కృష్ణుడు వీడియోలు సంబంధించినవి ఇంకా చేస్తాం friends. Like and follow, subscribe చేయండి.
hi friends, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబర్ చేయండి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి.
Thank you friends, thank you.
me village ఏంటో కామెంట్లో పెట్టండి.
జై కృష్ణ.
Thank you friends, thank.